అయితే మేడం, చాలామందికి కొన్ని అపోహలు ఉంటాయి. డెలివరీ టైంలో కావచ్చు, లేకపోతే ఎప్పుడైతే కన్సీవ్ అవుతారో అప్పటి నుంచి కూడా భార్యాభర్తలు కలయిక అన్నది నార్మల్ డెలివరీకి ఇబ్బంది అవుతుంది. ఈ కన్సీవ్ టైంలో భార్యాభర్తలు కలవకపోవడం మంచిది అనేసి చాలామంది దూరంగా ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? నిజంగా ఇలా కలవడం వల్ల నార్మల్ డెలివరీకి ఏమైనా ఇబ్బందులు అవుతాయా?
ఇప్పుడున్న పరిస్థితిలో ఒక చెడు అనేది మంచి కంటే ఎక్కువ వేగంగా వెళ్ళిపోతుంది. అదే నేపథ్యంలో fertility treatments, infertility pregnancies, multiple pregnancies, రికరెంట్గా వాళ్ళకి గర్భం పోవడము, ఇలా ఎన్నో సమస్యలు చూసిన వాళ్ళలో, క్రిటికల్ ప్రెగ్నెన్సీస్లో ఉన్న వాళ్ళలో కొంతమందికి మాయ కిందికున్న అలాంటి వాళ్ళకి కలుసుకోవద్దు, బరువు పనులు చేయొద్దు, ప్రయాణాలు చేయొద్దు, ఇలా కొన్ని వాళ్ళకి టిప్స్ చెప్తూ ఉంటాం. వాళ్ళు వాళ్ళకని వాళ్ళ పొజిషన్కి ఉన్నదని కాకుండా నలుగురికి చెప్పి, ఆ నలుగురు ఇంకొకరికి చెప్పి, ఆ నలుగురు ఇంకొకరికి చెప్పి ఏదైతే చెడు వ్యాపిస్తుందో అదే రకంగా వ్యాపించింది. చాలా తక్కువ కండిషన్స్లో ఇలాంటివన్నీ ఉంటాయి తప్పితే రెగ్యులర్గా హస్బెండ్ వైఫ్ కలిసి ఉండొచ్చు, వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటే బిడ్డ అంత హ్యాపీగా ఉంటుంది. గర్భ సంస్కార్లో కూడా అదే చెప్తారు, తల్లి బిడ్డ ఒక బాండింగ్ కంటే ఎక్కువ విలువైనది తండ్రి తల్లి బిడ్డ ముగ్గురు కలిసి ఉన్న బాండింగ్ అనేది చాలా ఏర్పడాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళు ఫిజికల్గా హ్యాపీగా ఉంటే అన్నీ సవ్యంగానే జరుగుతాయి. ఏదైనా ఒక చిన్న మెడికల్ కండిషన్స్ ఏమైనా ఉంటే మీ డాక్టర్ ప్రత్యేకంగా ఎలాంటి ఏమన్నా ఉంటే చెప్తారు, కానీ మీకు ఎటువంటి అపోహలు ఉండాల్సిన అవసరం లేదు.
అలాగే నార్మల్గా అయితే బయట కొన్ని హాస్పిటల్స్లో హస్బెండ్ని లేబర్ రూమ్లోకి రానివ్వరు. కానీ మీరు అలా కాదు, హస్బెండ్ కూడా ఉండాలి, అక్కడే ఉండాలి. హస్బెండే దగ్గరుండే ఆమెకి ఎక్సర్సైజులు చేయించడం, ఇంకా డెలివరీ అవుతుంది కాసేపట్లో అనంగా కూడా ఆమెతో పాటే ఉండడం, ఇవన్నీ కూడా చూసాం మేము. ఎందుకు అలా, హస్బెండ్ని కూడా ఎందుకు ఇంక్లూడ్ చేస్తున్నారు?
ఇక్కడ కడల్స్లో నేను లాస్ట్ గత 8 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ సెంటర్ నడుపుతున్నాను. ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ ప్రీనేటల్ యోగా క్లాస్కి వస్తారు. మా ఫిజియోథెరపిస్టులు, యోగా వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ పరిచయం. అది కాక మళ్ళీ మంత్లీ సెషన్స్ ఉంటాయి, మా మిస్సెస్ మామ్ ఈవెంట్స్ ఉంటాయి. ఇలా ప్రతి ఒక్క రిసెప్షన్ నుంచి లేబర్ రూమ్ వరకు ఎవరు ఉంటారో వాళ్ళకు ఆల్రెడీ పరిచయాలు ఉంటాయి. కొత్త పాత అలాంటి ఏమీ ఉండవు. అండ్ ఒకే సంకల్పం, నార్మల్ డెలివరీ చేయాలి, నొప్పులు వచ్చే గర్భిణీ స్త్రీకి మనము చేయూతనియ్యాలి, సపోర్ట్ ఇవ్వాలి. ఆ 10 గంటలు, 12 గంటలు, 24 గంటలు తన లేబర్లో ఉన్నప్పుడు దాన్ని ఏదో విధంగా తనని ఎంగేజ్ చేసి, తనకి రిలాక్సేషన్ ఇచ్చి, తనకి తను ఒక్కతే బాధపడట్లేదనే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కనుక ఇవ్వగలిగితే ప్రతి తల్లి నార్మల్ డెలివరీకి ఒప్పుకుంటారు. ఇదే నేపథ్యంలో పార్ట్నర్ హస్బెండ్ ఖచ్చితంగా ఒక మేజర్ రోల్ ప్లే చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ అంతా ఒక ఎత్తు, డెలివరీ అప్పుడు ఇచ్చిన సపోర్ట్ ఒక ఎత్తు. ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్ డెలివరీ అప్పుడు ఎవరు తనని ఎలా చూసుకున్నారు అనేది జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. అదేవిధంగా డెలివరీ అయిన తర్వాత తనని ఎలా చూసుకున్నారు అనేది కూడా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఇంత ముఖ్యమైన సమయంలో పార్ట్నర్ కానీ లేకపోతే తనకు నచ్చిన బర్దింగ్ పార్ట్నర్ అని కూడా అంటాం.
హ్మ్.
తల్లి ఉండొచ్చు, అత్తగారు ఉండొచ్చు, ఫ్రెండ్ ఉండొచ్చు, వదిన గారు ఉండొచ్చు, మరదలు ఉండొచ్చు, చెల్లి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. తనతో పాటు తన సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి, తనకి పెయిన్ తెలియకుండా మాట్లాడే వాళ్ళు ఉండాలి, తనకి ఏదైనా మంచి చెప్పేవాళ్ళు ఉండాలి, పాజిటివ్ రీఅఫర్మేషన్స్ ఇచ్చేవాళ్ళు ఉండాలి.
హ్మ్.
అది హస్బెండ్ కంటే ఎవరు అంతగా చేసేవాళ్ళు ఉండరు. ఉండే వాళ్ళకి ఖచ్చితంగా మేము వాళ్ళని కూడా అలౌ చేస్తాము. అయితే ఇలా బాండింగ్ గనక మనం పెంచినట్టు అయితే హస్బెండ్ కూడా అర్థమవుతుంది, ఓ వైఫ్ ఎంత పెయిన్ తీసుకుంటుంది, ఎవరి కోసం, మన బిడ్డ కోసం. దాని తర్వాత నేను తనకి జాగ్రత్తగా చూసుకోవాలి, నేను బిడ్డ పనులు మేము కూడా చెయ్యాలి. సో ఇలా ఒక బాండింగ్ అనేది ఉంటుంది. వాళ్ళు చేయాల్సిన పనులు జాగ్రత్తగా ఇద్దరు కలిసి చేయాలనేది ఉంటుంది. మేము గర్భ సంస్కార క్లాసెస్లో కూడా, లేకపోతే యాంటీనేటల్ క్లాసెస్లో కూడా, కుకింగ్ క్లాసెస్లో కూడా హస్బెండ్కే నేర్పిస్తూ ఉంటాం. ఎందుకంటే తనకి ఎలాగో ఎంతో కొంత వచ్చి ఉంటుంది. వైఫ్కి ఏం చేసి పెట్టాలి, వైఫ్ సిక్కుగా ఉన్నప్పుడు, బోర్గా ఉన్నప్పుడు, లేకపోతే తను అలసిపోయినప్పుడు ఏం చేసి పెట్టాలి, ఎలా క్విక్గా కొన్ని ఐటమ్స్ చేయాలి, అలాంటివన్నీ నేర్పిస్తూ ఉంటాం. సో ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇద్దరు కలిసి వంట చేసుకోవాలి, కలిసి ఇంటి పనులు చేసుకోవాలి, కలిసి పిల్లల్ని పెంచుకోవాలి. సో ఇదే చాలా చాలా ముఖ్యం.
హ్మ్.
అండ్ అది డెలివరీ రూమ్ నుంచి మొదలవుతుంది.
అయితే మేడం, సాధారణంగా గర్భం దాల్చలేని వాళ్ళు ఐవీఎఫ్, ఐసిఎస్ఐ, ఐయుఐ ఇలాంటివి అప్రోచ్ అవుతూ ఉంటారు కదా! ఇది ఎంతవరకు సక్సెస్ ఇస్తుందంటారు? ఈ పద్ధతులు కరెక్టేనా?
సో బేసిక్గా నేను న్యాచురల్ ప్రెగ్నెన్సీ బిలీవ్ చేస్తాను కాబట్టి నా ప్రకారము 90% ప్రతి కపుల్ న్యాచురల్గా కన్సీవ్ అవ్వగలుగుతారు. 10% ఏదైనా ఇబ్బందుల వల్ల కష్టతరంగా ఉంటుంది. ఎందుకంటే లైఫ్ స్టైల్ కనుక ఇద్దరికీ సెట్ చేసినట్టు అయితే అటు స్పర్మ్ క్వాలిటీ, కణాల క్వాలిటీ, అటు ఎగ్ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. న్యాచురల్ లైఫ్ స్టైల్ మనం మార్చగలిగితే, వాళ్ళ హెల్త్ ఇంప్రూవ్ చేయగలిగితే, వాళ్ళ వెల్నెస్ ఇంప్రూవ్ చేయగలిగితే, 360 డిగ్రీ హోలిస్టిక్ కేర్ కనుక ఇవ్వగలిగితే, ఈ క్వాలిటీ పెరిగినప్పుడు ఇంత ముందు కాలం అంతా ఊరికే వచ్చేదిగా ప్రెగ్నెన్సీ, వద్దన్నా 10-15 మందిని కనేవాళ్ళు. సో అలాంటి స్టేజ్ నుంచి ఇలాంటి స్టేజ్ ఎందుకు వచ్చింది? ఎందుకంటే మారిన లైఫ్ స్టైల్, మారిన కెమిస్ట్రీ, మారిన బాండింగ్, మారిన పరిస్థితులు. అవి మారుస్తే మళ్ళీ ఆటోమేటిక్గా ఫర్టిలిటీ రేట్ అనేది ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
కానీ కొన్ని కారణాల వల్ల, అంటే మొత్తం ట్యూబ్స్ బ్లాక్డ్ ఉన్నాయి, అసలు అక్కడ కణాలే లేవు, అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము కొన్ని కృత్రిమ పద్ధతులు, అది ఐయుఐ అయితేనేమి ఐవీఎఫ్ అయితేనేమి ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు ఏజ్ ఎక్కువైపోతూ ఉంటుంది, కొన్నిసార్లు ఎగ్ కౌంట్ తక్కువైపోతూ ఉంటుంది, కొన్నిసార్లు రకరకాల ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో స్పెషల్ సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ మనని ఆదుకుంటాయి. ఎందుకంటే గర్భం దాల్చాలనేది ప్రతి ఆడవాళ్ళ ఒక ఆలోచన, అదొక మాతృత్వం అనేది చాలా ఇంపార్టెంట్ అందరికీ. సో దానిని నిజం చేసేదే ఐయుఐ ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్. నేను ఒక ఐవీఎఫ్ స్పెషలిస్ట్, కానీ ఆబ్స్టెట్రిక్స్ని ఎంచుకుని డెలివరీస్ వైపు మూవ్ ఆన్ అయ్యాను. కానీ నాకు అది ఎప్పటి నుంచో తెలుసు. అందుకనే నేను ఒక న్యూ మామ్స్ అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. న్యూ మామ్స్లో ఏంటంటే ఎవరైనా ప్రెగ్నెంట్ అవ్వాలనుకునే వాళ్ళు న్యాచురల్గా ఎలా ప్రెగ్నెంట్ అవ్వాలి, వాళ్ళకు ఒక 21 డే ప్రోగ్రామ్ అది. ఆ 21 డేస్లో వాళ్ళకి ఉన్నవి అన్ని నిజాలు చెప్పి వాళ్ళలో మార్పు చైతన్యం తీసుకొచ్చి వాళ్ళని ఆ ప్రోగ్రామ్ తర్వాత న్యాచురల్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోమని చెప్తాం. అలా ఐవీఎఫ్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఐయుఐ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా వచ్చి ప్రెగ్నెంట్ అయిన రోజులు కూడా ఉన్నాయి. సో ఈ న్యూ మామ్స్ లాగానే ఎవరైనా కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకుని, అందరికీ మంచి తెలుసు కానీ చేయట్లేదు, ఎలా చేయాలో తెలియదు, అలాంటి వాళ్ళ కోసమే ఈ ప్రోగ్రామ్ పెట్టాము. ఆ ప్రోగ్రామ్ చేసి చాలామంది న్యాచురల్ కన్సీవ్ అయ్యారు. అలాగే న్యాచురల్ కన్సెప్షన్ పొటెన్షియల్ని ఇంప్రూవ్ చేసేది మంచి లైఫ్ స్టైల్.
అయితే మేడం, బిడ్డ పుట్టిన మరుక్షణమే తల్లిపాలు పట్టియడం అనేది చాలా ఆరోగ్యం బిడ్డకి, అయి తల్లికి కూడా ఆరోగ్యం. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి తల్లిపాలు రాక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ సమస్యను మనం ఎలా అధిగమించాలి?
ఈ సమస్యని అధిగమించడానికి డెలివరీ అయిన తర్వాత ఓన్లీ హస్బెండ్ వైఫ్ని వదిలేయాలి. ఎందుకంటే బిడ్డను ఎత్తుకోవాల్సింది తల్లి, స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ఇవ్వాల్సింది తల్లి, పాలు పట్టించాల్సింది తల్లి. దీన్ని పక్కన పెడితే ఇప్పుడు ఏం జరుగుతుంది, బిడ్డ పుట్టిన తర్వాత తల్లి తప్పితే మిగతా వాళ్ళందరూ బిడ్డని హ్యాండిల్ చేస్తారు. స్నానం చేయించడానికి ఒకరు, దాని తర్వాత బట్టలు మార్చడానికి ఒకరు, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా వాళ్ళని హ్యాండిల్ చేస్తూ ఉంటారు. అప్పుడు తల్లికి ఎలా వస్తాయి పాలు? తల్లి పాలు రావడానికి సృష్టి ఇచ్చినది బిడ్డ ఏడుపు వినగానే, బిడ్డ స్తనం పట్టుకోగానే, బిడ్డ స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ఉండగానే, బేబీని పక్కనే పెట్టుకుని ఉండడమే అది ఆ మిల్క్ ఎక్స్ప్రెషన్కి ఒక మంచి స్టిమ్యులెంట్. ఇది కాకుండా నాకు మిల్కే రాదు, నాకు లాస్ట్ టైం మిల్క్ రాలా, మా అక్కకి మిల్క్ రాలేదు, మా ఫ్రెండ్కి మిల్క్ రాలేదు, నాకు వస్తుందో రాదో, ఈ అనుమానమే మీ మిల్క్ రాకపోవడానికి కారణం.
ఏ బిడ్డకైనా కానీ తల్లి పాలు రాకపోవడం అనేది జరగదు. ఎందుకంటే నేను చూశాను, నేను బిజీ ప్రాక్టీస్లో కూడా నా ట్విన్స్కి 1 year exclusive breast feeding ఇచ్చాను, ఎక్స్ప్రెస్ చేసి ఇచ్చాను. దాని తర్వాత 40 years of ఏజ్లో కూడా నా కొడుక్కి 2.5 years feeding ఇచ్చాను. వర్క్ చేస్తూనే ఇచ్చాను, వర్క్లో ఉన్నప్పుడు ఎక్స్ప్రెస్ చేశాను, ఇంటికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా ఇచ్చాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిల్క్ ఎండిపోయే ఆస్కారం లేదు. ఎవరు చెప్పినా నేను నమ్మను. ఎందుకంటే మంచి పాలు రావడానికి మంచి నీళ్ళు చాలు. ఎందుకంటే మీరు చూడండి, ఆఫ్రికన్ కంట్రీస్లో పిల్లలు తల్లి పాలతోనే బతుకుతారు. తల్లి అసలు ఫుడ్ తింటదా లేదా, అవైలబిలిటీ ఉంటుందా లేదా అనేది సెకండరీ. కానీ ఆ బిడ్డలు ఓన్లీ తల్లి పాల మీదనే ఎన్నో 1-2 సంవత్సరాల వరకు కూడా బతికేస్తూ ఉంటారు. కటిక పావర్టీలో కూడా ఆ తల్లికి పాలు రాలేదని అసలు అక్కడ ఎప్పుడు నేను వినను కూడా వినలేదు. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి ఇలాంటి సిచ్యువేషన్కి ఎందుకు వచ్చామంటే నెగటివ్ థాట్స్ ఒకటి, సెకండ్ థింగ్ బాండింగ్ తక్కువ ఉండడం, థర్డ్ థింగ్ ఎక్కువసేపు వేరే పనులు చేస్తూ ఉంటే బిడ్డను పట్టించుకోకపోతే తల్లిపాలు ఎలా వస్తాయి, ఫోర్త్ థింగ్ బిడ్డని హ్యాండిల్ చేయడానికి ఎక్కువ మంది ఉండడం. సో ఇలా ఎన్నో రకరకాల క్రేడిల్స్, రకరకాల ఐటమ్స్ పెట్టుకుని బేబీస్ని స్వింగులని అందులో ఇందులోనే వేస్తే మరి పాలు రావడం అనేది కూడా కష్టమవుతుంది. అందుకే మంచి ఆహారం ఇప్పుడు చాలా రొటీన్గా మిల్క్, పాలు, బ్రెడ్ ఇలాంటిది, పాలు బ్రెడ్ పాలు బ్రెడ్ ఇస్తుంటారు. అసలు పాలు బ్రెడ్తో పాలు రావు. మంచినీళ్ళు మంచిగా తీసుకొని పౌష్టిక విలువలు ఉన్న ఆహారము, పప్పు పదార్థాలు ఉన్న ఆహారం మంచిగా తీసుకుంటే మిల్క్ వచ్చే ఫుడ్ ఐటమ్సే వేరు. అది పక్కన పడేసేసి అసలు మన పూర్వీకులు ఎవరైనా బ్రెడ్ తిన్నారా? అసలు బ్రెడ్ ఉండిందా?
లేదు. లేదు.
అసలు ఆ పరిస్థితి పక్కన పెడితే పండు ముసలావిడ కూడా వచ్చి బ్రెడ్ తిన్నావా ఇంటికి పంపిస్తే చాలు, డెలివరీ అయిన మదర్ని మళ్ళీ వెనక్కి వచ్చేంత వరకు అదే బ్రెడ్ పాలు బ్రెడ్ పాలు. ఎవరైనా ఇంటికి వచ్చేవాళ్ళు కూడా అయ్యే పట్టుకుని వస్తారు. సో అది ఒక చాలా గ్రాస్ రూట్కి వెళ్ళిపోయిన అపోహ. మంచినీళ్ళు తీసుకోరు, మంచినీళ్ళు తీసుకోకపోతే ఎట్లా, అవి ఇవి అన్నీ కట్టేసుకుని చీకటి గుహలు, కనీసం గాలి వెలుతురు లేకుండా ఉంటే బాగా చెమట పడుతుంది కదా, డీహైడ్రేషన్లో పాలు ఎలా వస్తాయి? సో ఇలా కొన్ని చిన్న చిన్న మార్పులు చేర్పులు ఇవన్నీ ఎలా తెలుసుకుంటారు వాళ్ళు? మంచి ప్రీనేటల్ క్లాసెస్ పెడితే వాళ్ళు నేర్చుకుని వాళ్ళు పాటిస్తే ఖచ్చితంగా బెటర్ అవుతుంది.
అయితే ఇప్పుడు కిమ్స్ కెడిల్లో మిల్క్ డోనర్ బ్యాంక్ సిస్టమ్ ఏదో పెట్టారు అనేసి విన్నాము. దాని గురించి చెప్తారా మేడం?
ఇక్కడ మా దగ్గర లెవెల్ 4 NICU ఉంది. లెవెల్ 4 NICUలో చిన్న చిన్న babies, 700, 600 grams, 800 grams, 1 kg babies. So ఇలా వాళ్ళకి తల్లిపాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళ తల్లుల దగ్గర నుంచి ఖచ్చితంగా మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఒకవేళ వాళ్ళ తల్లికి పాలు రాకపోతే ఇలాంటి శిశువులు పెరగాలంటే తల్లిపాలు ఉండాలి. అందుకనే మిల్క్ బ్యాంక్ అనే ఒక మంచి కాన్సెప్ట్తో మా నియోనెటాలజిస్ట్ డాక్టర్ అపర్ణ, అలాగే మా కిమ్స్ మేనేజ్మెంట్ డాక్టర్ భాస్కర్రావు గారు, దాని తర్వాత డాక్టర్ అభినయ్ గారు ఈ మిల్క్ బ్యాంక్ అనేది స్టార్ట్ చేశారు. దానికి మన గవర్నర్ గారే వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. ఈ మిల్క్ బ్యాంక్లో మా దగ్గర ఆల్రెడీ ఉన్న మదర్స్ని ఎంకరేజ్ చేసి, అలాగే మా దగ్గర వర్క్ చేసే ఫిజియోథెరపిస్టులు, లాక్టేషన్ స్పెషలిస్టులు వాళ్ళు ఎక్స్ట్రా మిల్క్ వచ్చే మదర్స్ దగ్గర మిల్క్ డొనేషన్ తీసుకుని మిల్క్ బ్యాంక్లో పెడతారు. చిన్నారులు ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి యూజ్ అయ్యేలాగా చూసుకుంటాం.
మేడం, ఇంతకుముందు మనము ఐవీఎఫ్, ఐయుఐ వీటి గురించి మాట్లాడుకున్నాం. మీరు చెప్పారు లేదు 90% నార్మల్ ప్రెగ్నెన్సీ వస్తుంది అనేసి అన్నారు. అన్ని విధాలా ట్రై చేసి ఇంక వేరే ఆప్షన్ లేక చాలామంది సరోగసీని కూడా అప్రోచ్ అవుతున్నారు ఈ మధ్య. అలాంటి వారు ఎవరైనా మీ దగ్గరకు వచ్చారా? వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
కమర్షియల్ సెరోగసీ ఇప్పుడు ఇండియాలో బ్యాన్ అయింది. అది అందరికీ తెలవాల్సిన అవసరం ఉంది. సెరోగసీకి ఇప్పుడు ఒక లా, ఒక యాక్ట్, ఒక రూల్ బుక్ అనేది ఉంది. సెరోగసీ చాలా లిమిటెడ్ ఇండికేషన్స్, చాలా తక్కువ మందికి ఆ సౌభాగ్యం అనేది ఉంటుంది. దానికి కమిటీ ఉంది, దానికి మెంబర్స్ ఉన్నారు, దానికి ఖచ్చితంగా లీగల్గా పేపర్ వర్క్ ఉంటుంది. ఇవన్నిటితో పాటు దానికి ఒక సెట్ ఆఫ్ రూల్ బుక్స్ ఉంటాయి. ఇంతకుముందు కమర్షియల్ సెరోగసీ వల్ల చాలా ఇబ్బందులు అయ్యాయి కాబట్టి ఇప్పుడు దాని గురించి చాలా విశ్లేషణ చేసి చాలామంది దాని గురించి ఒపీనియన్ తీసుకొని దానికి చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు. అయినప్పటికీను నిజంగా గనక అవసరం ఉంటే కమర్షియల్ సెరగసీ కాకుండా మన అప్రూవల్ తీసుకుని మన గవర్నమెంట్ అందులో ఆ కమిటీలో జడ్జెస్ ఉంటారు, లాయర్స్ ఉంటారు, సోషల్ యాక్టివిస్టులు ఉంటారు, అందరి దగ్గర కమిటీ దగ్గర మనము అప్లై చేసుకుంటే నిజంగా సెరగసీ అనేది చేయాల్సిన పరిస్థితి ఉంటే వాళ్ళు అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తారు. దాని తర్వాత కొన్ని సెంటర్సే ఉన్నాయి, అందులో లీగల్గా వెళ్ళి చేయించుకుంటే మీకు ఎప్పటికైనా ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
అండ్ నార్మల్ డెలివరీ విషయంలో కొంతమందికి కాకపోవడానికి రీజన్ కడుపులో ఉన్న బేబీకి కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా సి సెక్షన్ చేస్తారు అనేసి విన్నాము. అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తే సి సెక్షన్కి వెళ్తారు మేడం?
సిజేరియన్కి చాలా రకాల కారణాలు ఉంటాయి. ఒకటి, ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్నిటికంటే ఎక్కువ సిజేరియన్లు అయ్యేది ఇంతకుముందు సిజేరియన్ అయిన వాళ్ళకి. అలా కాకుండా ఉండడానికి మేము ఇక్కడ వీబ్యాక్ డెలివరీస్ అంటే వెజైనల్ డెలివరీ ఆఫ్టర్ సిజేరియన్ చేస్తున్నాం.
అదే కాకుండా మాయ కిందికి ఉంటే దారి ఉండదు కదా, అలాంటప్పుడు సెక్షన్ చేయాల్సిన అవసరం వస్తుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే దారి గనక చిన్నగా ఉన్నా, పెల్విస్ అనేది చిన్నగా ఉన్నా, లేకపోతే బేబీ వెయిట్ ఎక్కువగా ఉన్నా, అలాగే హై బీపీ వచ్చేసేసి ఇమీడియట్ డెలివరీ చేయాల్సిన పరిస్థితి వచ్చినా, ఇలా ఎన్నో రకాల ఇండికేషన్స్, ట్రిప్లెట్స్, ట్విన్స్, ట్విన్లో కూడా హెడ్ కిందికి లేకపోవడం ఫస్ట్ ట్విన్కి, బ్రీచ్ డెలివరీస్, ఇలా ఎన్నో రకరకాల కారణాల వల్ల సిజేరియన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఇలా సిజేరియన్ అవ్వకుండా ఉండడానికి ఇక్కడ మేము ఇంతకుముందు సిజేరియన్ అయిన వాళ్ళకు కూడా నార్మల్స్ చేస్తున్నాము. బ్రీచ్ అంటే ఎదురుకాళ్ళు ఉన్న బేబీస్ కూడా నార్మల్ ఖచ్చితంగా ట్రై చేస్తాము. వాళ్ళు ఇంకా మేము చేసుకోము అనే అలాంటి ఇండికేషన్స్ ఉంటే తప్పితే. మూడోది ట్విన్స్కి కూడా ఒకవేళ ఫస్ట్ బేబీ హెడ్ డౌన్ ఉన్నట్టు అయితే నార్మల్ డెలివరీస్ చేస్తున్నాం. సో ఇన్ని రకాలుగా నార్మల్ డెలివరీని ప్రమోట్ చేస్తున్నాం. అండ్ ఇలా చేయడానికి కొన్ని సంవత్సరాల ట్రైనింగ్ అనేది అవసరం. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, కౌన్సిల్ చెయ్యాలి, వాళ్ళని మనము వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకునేలాగా వాళ్ళకి అనిపించాలి. చాలా చోట్ల ఎందుకు ఒప్పుకోవట్లేదు? ఎందుకంటే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ రావట్లేదు. డాక్టర్స్ మీద కూడా కాన్ఫిడెన్స్ ఉండాలి, చుట్టుపక్కల అలా జరిగే వాళ్ళు ఉండాలి. వాళ్ళ చుట్టుపక్కల ఎవరికన్నా అలా డెలివరీలు కానప్పుడు వాళ్ళు ఎలా నమ్ముతారు? సో రెగ్యులర్గా అలా నార్మల్ డెలివరీ అయిన వాళ్ళ దగ్గర టెస్టిమోనియల్స్ తీసుకొని వాళ్ళ స్టోరీస్ కనుక మనం పబ్లిష్ చేసినట్టు అయితే వచ్చే వాళ్ళకు కూడా నమ్మకం ఉంటుంది. నమ్మకం వస్తే వాళ్ళు కూడా రిస్క్ తీసుకుంటారు. వాళ్ళు రిస్క్ తీసుకున్నప్పుడు మనం చెయ్యగలుగుతాం. సో అదంతా మ్యూచువల్. అలాంటి ఒక సిస్టమ్ డెవలప్ చేస్తే మటుకు నిజంగా నిజంగా చెప్తే నార్మల్ డెలివరీస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
నార్మల్ డెలివరీ చేయించుకోవాలి అనుకున్న ప్రతి ఒక్కళ్ళకి ఫస్ట్ ఆప్షన్, బెస్ట్ ఆప్షన్ శిల్పిరెడ్డి గారు. మరి మీ ఈ శిల్పిరెడ్డి గారి లైఫ్ స్టైల్ ఎలా ఉంది అన్నది చాలామంది తెలుసుకోవాలని అనుకుంటారు. సో వారి కోసం, మా కోసం ఒకసారి చెప్తారా?
బేసిక్గా మార్నింగ్ 6 o'clock, 6, 6:15కి నేను లేస్తాను. మా పిల్లలు ముగ్గురిని లేపుతాను. వాళ్ళు సైక్లింగ్ అన్నా వాకింగ్ అన్నా నాతో పాటు వస్తారు. ఆ తర్వాత 7 నుంచి మేము 8 o'clock వరకు అందరం రెడీ అయ్యి కలిసి కూర్చొని ఏదైనా బ్రేక్ఫాస్ట్ లాంటిది చేసి వాళ్ళు స్కూల్కి వెళ్తారు, నేను హాస్పిటల్కి వస్తాను. హాస్పిటల్కి వచ్చాక ఒక 2 hours 10 o'clock వరకు ఏమన్నా గైనిక్ సర్జరీస్ ఉంటే చేసుకోవడము, లేకపోతే లేబర్ పేషెంట్స్ని డాన్స్ చేయడం కానీ వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయించడం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. 10, 10:30కి ఓపీడీ స్టార్ట్ అయిందంటే మధ్య మధ్యలో డెలివరీస్కి వెళ్తాను, సర్జరీస్కి వెళ్తాను, పేషెంట్స్ చూస్తాను. 4-5 గంటల వరకు పేషెంట్సే ఉంటారు మొత్తము. 5 o'clock తర్వాత నెక్స్ట్ యాక్టివిటీస్ ఏంటి, నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి, మా మిస్సెస్ మామ్ ఈవెంట్ స్ట్రాటజీస్, దాని తర్వాత బ్రాండింగ్ స్ట్రాటజీస్, నెక్స్ట్ ఏ ఈవెంట్ చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఉపయోగపడాలి, ఎవరిని పిలిస్తే ఏ థెరపీ చేస్తే, లైక్ మ్యూజిక్ థెరపీ ఉంటాయి, ఇలా రకరకాల క్రాస్గా ఎవరైనా ఉంటే వాళ్ళని పిలిచి వాళ్ళతో మంచి మోటివేషనల్ లెక్చర్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంటికి వెళ్ళాక కలిసి అందరం భోజనం చేస్తాము. మా ఇంట్లో స్ట్రిక్ట్ రూల్, 8:30కి అంతా అయిపోయి 9 గంటలకంతా పడుకోవాలి. 9 గంటలకి అందరం పడుకుంటాము. అయితే ఎప్పుడు ఎమర్జెన్సీ ఉన్నా, ఎప్పుడు డెలివరీ ఉన్నా, ఎప్పుడు లేబర్ ఉన్నా వెంటనే లేచి వచ్చేస్తాను. లేచి వచ్చి అది అయిపోగానే మళ్ళీ ఇంటికి వెళ్ళి పడుకుంటాను. మళ్ళీ మా పిల్లలతో సహా మార్నింగ్ 6 o'clock start అవుతుంది. సో ఇది నా దినచర్య. ఇందులోనే వీకెండ్స్ అయితే వాళ్ళని బయటికి తీసుకెళ్ళడము ఇవన్నీ కూడా ఉంటాయి. వాళ్ళు అసలు కాంప్రమైజ్ అవ్వరు. వాళ్ళని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎప్పుడైనా ఏదైనా హాలిడే వస్తే వాళ్ళని బయటికి హాలిడే తీసుకెళ్ళడము, అలాగే మా స్టాఫ్తో టైం స్పెండ్ చేయడము. ఇక్కడంతా ఆహ్లాదకరమైన ఎన్వైర్న్మెంట్ ఉంటుంది. నవ్వుతూ నవ్విస్తూ పొద్దు నుంచి సాయంత్రం వరకు మేము పగలబడి నవ్వుతూనే ఉంటాం. ఎందుకంటే అలాంటి ఒక ఎన్వైర్న్మెంట్ మెయింటైన్ చేస్తేనే స్ట్రెస్ రిలీఫ్ అనేది ఉంటుంది. లేబర్ రూమ్లో స్ట్రిక్ట్గా రాక్షసుల్లాగా కనిపిస్తే అస్సలు వాళ్ళు భయపడతారు. సో బేసిక్గా అలా భయం ఉండకుండా వాళ్ళకి మనం ఫ్రెండ్స్ లాగా ఉండి ఫ్యామిలీ లాగా ఉంటేనే వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉంటారు, వాళ్ళు 100% ఇవ్వగలుగుతారు. సో అదే మా ఫండ.
మేడం, ఇప్పటి వరకు మీ కెరియర్లో 25 సంవత్సరాలు మీరు ప్రాక్టీస్లో ఉన్నారు. ఎన్ని నార్మల్ డెలివరీస్ చేశారు మీరు? మీ సక్సెస్ రేట్ ఏంటో చెప్తారా?
బేసిక్గా నార్మల్ డెలివరీస్ అంటే కొన్ని వేలల్లో చేశాను, నాకు అసలు ఎంత నంబర్ అని కూడా గుర్తుకులేదు.
ఓకే.
అయితే ఇప్పుడున్న పరిస్థితిలో ఒక 70% success rate of normal delivery అనేది మెయింటైన్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు పేషెంట్స్కి నమ్మకం కూడా ఉంది, వాళ్ళు మారాలని వాళ్ళకి ఆ సంకల్పం వచ్చింది. కోవిడ్ వచ్చి వెళ్ళాక అందరిలో మార్పు వచ్చింది. అంటే కొంచెం మారాలి, యాక్సెప్ట్ చేస్తున్నారు, ఒక స్టెప్ అయితే వేస్తున్నారు. అదేవిధంగా నేను చెప్పినట్టు అన్నీ ఫాలో అవుతారు. దాంతోపాటు అలా ఫాలో అయ్యే వాళ్ళే వస్తారు. బేసిక్గా ఫాలో కాని వాళ్ళు వచ్చి లాభం లేదు. సో అలా నార్మల్ డెలివరీ కావాలి అని అనుకునే వాళ్ళే వస్తారు. ఇంతకుముందు 2 సిజేరియన్ అయిన వాళ్ళు కూడా నార్మల్ డెలివరీ కావాలని వచ్చిన వాళ్ళకి మేము చేసాం.
ఓ,
ఎందుకంటే వాళ్ళ సంకల్పమే వాళ్ళకి దారి చూపిస్తుంది.
బట్ ఇంపాసిబుల్ అంటారు కదండి madam.
That is possible. There is nothing called impossible.
okay.
It is I'm possible. ఇంతకుముందు 2 సిజేరియన్లు అయిన వాళ్ళకు కూడా నార్మల్ డెలివరీ చేసాం. ఇంతకుముందు మయోమెక్టమీ అయి సిజేరియన్ అయిన వాళ్ళకు కూడా నార్మల్ డెలివరీ చేసాం. ఎందుకంటే ఒక సంకల్పానికి అంత శక్తి ఉంటుంది. నీకు కావాలి అని నువ్వు అనుకున్నావా, నేను ఇది చేసి పెడతా. ఖచ్చితంగా మనం ప్రయత్నం చేస్తామంటే we are half win అయిపోయాము. అక్కడ గెలుపు అనేది మన నమ్మకంలోనే ఉంది. మన నమ్మకం వచ్చిందంటే ఫినిష్, గెలిచామే అంతే.
Thank you so much madam. చాలా విలువైన టైం కేటాయించారు, చాలా వివరాలు తెలియజేశారు. Thank you.
నమస్కారం.